అందరికి నమస్కారం. నా పేరు రఘునాథ్. మనం వచ్చే సాయిరామ్ షాప్లో వెల్దుర్తిలో మేనేజర్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మన కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పుట్టూరు గ్రామంలో ఉన్నామన్న. ఈరోజు మేము ముందుకు రావడం విషయం అంటే మన హైజినిక్స్ కంపెనీ వారి వెరైటీ కబాల్ అనే వెరైటీ రైతు సాగు చేస్తున్నారు. దాదాపు రెండున్నర ఎకరాల సాగు చేస్తున్నారు. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏమంటే పాలిథిన్ పేపర్ లేకుండా సాగు చేస్తున్నారు. దాదాపు ఈ రైతుకు అనుభవం వచ్చేసి ఇరవై ఏళ్ళ కింద ఒకసారి వేశారంట కంపెనీ వెరైటీ, అది కూడా పాలిథిన్ పేపర్ లేకుండా వేశారంట. మనకి మేజర్గా వాటర్ మిలాన్లో వచ్చేసి పాలిథిన్ పేపర్ ఉంటేనే మనకి దిగుబడి అనేది మంచిగా వస్తుందని మనం అంటున్నాం. రైతు పాలిథిన్ పేపర్ లేకుండా కూడా పండియొచ్చు, అంటే పెట్టుబడి తక్కువ చేసి కూడా మనం పండించి లాభం పొందొచ్చు అంటున్నారు. దీని పూర్తి వివరాలు అనేది ఒకసారి రైతుతో మాట్లాడదాం అన్న. నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు రాముడు,
రాముడా. ఏ ఊరిది?
పుట్లూరు.
పుట్లూరు. ఏమన్నా అందరు పాలిథిన్ పేపర్ వేసి పండిస్తుంటే మీరు పాలిథిన్ పేపర్ వేయకుండా పండిస్తున్నారు?
మేము పాలిథిన్ పేపర్ వేయకుండా పండిస్తున్నాం. ఎట్లంటే పాలిథిన్ పేపర్ వేస్తే మాకు డ్రిప్ ఉంటే పాలిథిన్ పేపర్ వేసుకోవాలి, డ్రిప్ లేదు కాబట్టి పాలిథిన్ పేపర్ వేయలే. ఇప్పుడు కాలువలు తోలి కట్టాలంటే డ్రిప్ ఇది పాలిథిన్ పేపర్ వేస్తే కాలువలు తోలి కట్టలేము నీళ్ళు. అదే డ్రిప్ ఉంటే పాలిథిన్ పేపర్ వేసుకుంటాం. ఆ డ్రిప్ లేని దానివల్ల మేము ఇట్లా సాగు చేసినాం.
ఇట్లా సాగు చేసినారు. ఇప్పుడు పాలిథిన్ పేపర్ వేసుకుంటే నష్టం ఏంది? ఇప్పుడు ఇరవై ఏళ్ళ కింద మీరు పాలిథిన్ పేపర్ లేని టైంలోనే సాగు చేశారు.
అవును,
అప్పుడు సిచ్యుయేషన్స్ వేరు, పరిస్థితులు వేరు, ప్రభావం వేరు. ఇప్పుడు పరిస్థితి వేరు, ప్రభావం వేరు. ఈ సంవత్సరం ఏమైందంటే ఎప్పుడు లేని చలి ఈ సంవత్సరం చలి బాగా మోపైంది.
ఓపెన్
ఈ వెరైటీ అనేది తట్టుకుంది చలికి?
తట్టుకుంది తట్టుకుంది.
తట్టుకుంది. ఓకే.
పాలిథిన్ పేపరు వేసిన దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా కలుపు నివారణ ఎక్కువవుతుంది, దోమపోటు తక్కువ అవుతుంది. అదే పాలిథిన్ పేపర్ లేకుంటే గడ్డి ఎక్కువవుతుంది. గడ్డి ఎక్కువ కావడం వల్ల దోమపోటు ఎక్కువవుతుంది. పాలిథిన్ పేపర్ వేస్తే గడ్డి తక్కువ అవుతుంది, దోమ తక్కువ అవుతుంది, చెట్టు అనేది ముందుకు సాగుతుంది. దానికి పాలిథిన్ పేపర్కి తేడా అనేది ఇది.
ఇది ఇప్పుడు మీరు ఎంత ఎంత పొలం పెట్టారు బాబాయ్?
రెండున్నర ఎకరా పెట్టాము,
రెండున్నర ఎకరా పెట్టారు. ఎన్ని రోజుల పైరు ఇది?
నలభై రోజులు.
పింజ అవుతుందా మనకి?
ఆ పింజ వస్తుంది, ఈ సైజు వచ్చింది కదా.
ఓకే ఓకే. ఇది దీని ఇదేంది పండు అనేది
ఇది అనేది ఇది దోమపోటు వల్ల సైజు జంప్ రావాలా, ఇది రౌండ్ వచ్చింది అట్లా. దానికి మనం మందు కొట్టుకుని కంట్రోల్ చేసుకోవాలి కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలంటారు. ఇప్పుడు దీన్ని పెరిగేడా పెరిగేస్తే లేకుంటే అట్టే పెట్టాలి చెట్టుకి?
పెరికేస్తే ఇంకో దీనికి చెట్టు ముందుకు వస్తుంది, దీనికి కాయ మళ్ళీ పింజ వస్తుంది. ఆ పింజ వచ్చినప్పుడు ఆ పింజ నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది. ఇప్పుడు పింజ టు పింజ ఎంత డిస్టెన్స్ వస్తుంది బాబాయ్?
పింజకి పింజ రావాలంటే ఇప్పుడు ఇప్పుడు ఒక అక్కడ పింజ వస్తుంది, దాన్ని విడిచిపెట్టి నాలుగో అక్క ఐదో అక్క పింజ వస్తుంది, మళ్ళీ పింజ వస్తుంది.
మళ్ళీ పింజ వస్తుంది అంటారు.
కాకపోతే మొదటి పింజ బాగుందంటే మొదటి పింజ అట్టే పెట్టుకోవచ్చు. లేదు మొదటి పింజ బాగా ఇట్లా వచ్చింది అనుకో, దీన్ని తీసేసి రెండో పింజ పెట్టుకోవచ్చు.
రెండో పింజ పెట్టుకోవచ్చు, చెట్టు ముందుకు సాగుతుంది.
చెట్టు ముందుకు సాగుతుంది.
ఓకే బాయ్, ఇప్పుడు మొత్తానికి ఎన్ని రోజుల పైరే వాటర్ మిలాను?
వాటర్ మిలన్ తొంభై రోజుల పైన, ఎనభై నుండి తొంభై రోజులు.
తొంభై రోజుల పైర, ఎనభై నుంచి తొంభై రోజులు. ఇప్పుడు మొక్క టు మొక్క ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి బాబాయ్?
మెట్ మొక్క టు మొక్కకి డిస్టెన్స్ అంటే అడుగు.
అడుగు పెట్టుకోవాలి. అడుగు ఎందుకు ఖచ్చితంగా అర్ధ అడుగు కూడా పెట్టవచ్చు కదా.
అర్ధడుగు పెడితే ఏమవుతుందంటే దగ్గరకు అవుతుంది.
దగ్గరికి అవుతుంది, తీగ తీగ కరసకపోతుంది.
తీగలు తీగలు కలుసుకుపోతాయి.
దానికి చెట్టు అనేది తీగ తీగ కరసకపోతుంది, ఒంటి తీగ మీద వస్తుంది. అదే అడుగు తేడా ఉంటే సైడు లాకలు వచ్చి చెట్టు ఎడల్పు వస్తుంది.
చెట్టు ఎడల్పు వస్తుంది.
కాయలు తీగలు రెండు రెండు మూడు తీగలు వస్తే తీగ ఒక కాయ నిలబడుతుంది.
తీగ ఒక
ఒక్క తీగ తీగ వచ్చిందనుకో ఒక్క కాయ వస్తుంది.
ఒకటే కాయ వస్తుంది. ఓకే బాబాయ్, ఈ డ్రిప్ సిస్టమ్ అనేది స్ప్రేయింగ్ అనేది ఎట్లా చేసుకోవాలి బాబాయ్?
డ్రిప్ సిస్టమ్ అనేది డ్రిప్ సిస్టమ్ ఉంటే మూడు పంతొమ్మిదిలు, మూడు పదహైదులు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వచ్చేసి బలం అనేది ఇస్తారు. మనం స్ప్రే వలన చెట్లల్లో కొడతాం. ఆ డ్రిప్ సిస్టమ్ వల్ల ఏమవుతుందంటే చక్కగా డైరెక్ట్ చెట్టు మొదలు ఏర్ల కాడ పడుతుంది. దానికి చెట్టుకి ఎక్కువ శక్తి వస్తుంది.
చెట్టుకి ఎక్కువ శక్తి వస్తుంది.
శక్తి ఎమ్మడి ఏర్లకు పోతుంది కాబట్టి మొత్తం ఎమ్మడి అందుకుంటుంది.
ఏం పని అందుకుంటుంది?
మనం స్ప్రే చేసేది మొత్తం పైన కొడతాం, కొట్టినప్పటికి గాలిలో కొంత పోతుంది, చెట్టుకు కొంత పడుతుంది.
ఓకే ఓకే, అట్లా ఆగం కాదు, మొత్తం నీట్గా మొక్కకే అందుకుంటుంది.
అది అట్లా ఆగం కాదు,
అది మొక్కకే అందుకుంటుంది.
మొక్క మొక్కకే అందుకుంటుంది. మనం స్ప్రే చేయడం ఏమైతే గాలికి కొంత వెళ్ళిపోతుంది, చెట్టుకు కొంత పడుతుంది. దాని అంత అందియడం అందియదు, డ్రిప్ దాని అంత అందియడం.
చెట్టు కొంత అందియలేదు. ఓకే బాబాయ్, ఇప్పుడు మీరు డ్రిప్ సిస్టమ్ లేకుండా పాలిథిన్ పేపర్ లేకుండా పండిస్తున్నారు ఈ రకాన్ని, హైజెనిక్స్ కంపెనీ అనే రకాన్ని.
పండిస్తున్నాం,
దాదాపు అంటే మీరు నలభై రోజుల నుంచి ఇదే చూస్తున్నారు ఈ రకాన్ని. బాగానే ఉందా మనకి? పుంజుకుంటుందా ఈ చలి, ఇంత చలికి కూడా బాగా పుంజుకుంటుందా?
పుంజుకుంటుంది పుంజుకుంటుంది.
రైతులు పది మందికి సిఫారు సిఫారు చేయొచ్చా మన దీనిని?
చేయొచ్చు చేయొచ్చు.
ఖచ్చితంగానా?
కాకపోతే ఏమవుతుందంటే చలి ఎక్కువ ఉండడంలో శ్రమ ఎక్కువవుతుంది, కొంచెం లేట్గా వస్తుంది లేట్గా వస్తుంది లేట్గా వస్తుంది.
శ్రమ ఎక్కువ అవుతుంది. ఓకే, మన శ్రమ కొంచెం లేటుగా వస్తుంది. ఓకే, మనకి లేటుగా వచ్చినా ఏమైందంటే మనకి ఏదైనా సరే బాబాయ్, ఒక సీడ్ అనేది రైతులు ఎంత అనుభవం ఉంటుందో పొలంలో అంతే ఉండాలి, వాతావరణం కూడా అంతే సహకరించాలి. అది అది జగమేరిన సత్యం.
సహకరించాలి,
అది అయితే ఇది ఏమైతుందంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉన్నది, కొంచెం ఒక ముందు వచ్చి ఐదు రోజుల ముందు వచ్చే పంట ఒక ఐదు రోజులు ఎక్కువ పెరుగుతుంది అంతే, పది రోజులు అవుతుంది అంతే.
పెరుగుతుంది. పది రోజులు
అంతేగాని ఈ రకానికి అయితే తెగుల పరంగా కానీ పింజ పరంగా ఏమైనా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది ఈ రకానికి?
ఫ్లవర్ డ్రాప్ అవుతలేదు, డ్రాప్ అవుతలేదు, ఫ్లవర్ డ్రాప్ అవుతలేదు.
ఫ్లవర్ డ్రాప్ అవుతలేదు ఇక్కడ అయితే గట్టిగా చెప్పొచ్చు.
జనర మొక్క కూడా బాగానే నీట్గానే మొలుస్తుంది. మనం రైతు చేసుకునే విధాన్ని బట్టి మొక్క పెరుగుతుంది,
మొక్క పెరుగుతుంది, మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అంటున్నారు ఖచ్చితంగా.
మెయింటెనెన్స్ బట్టి.
ఇప్పుడు ఈ ప్రజెంట్ తోట వచ్చేసి దాదాపు అంటే కూడా నలభై రోజుల పైర. ఇది రానికే కనీసం అంటే కూడా ఇంకొక యాభై రోజుల దాకా అవుతుంది. దీన్ని మరే అప్డేట్ వీడియో అనేది దాదాపు ఇంకొక యాభై రోజుల తర్వాత మళ్ళీ తీసి మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తాము. అప్పుడు దాకా ఈ కళింగడ వీడియో అనేది మీరు ఒకసారి పూర్తిగా వాచ్ చేయండి. Please like, share, subscribe. మీ పూర్తి దీని అప్డేట్ అనేది ఈ మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలపండి అన్న. Thanks బాబాయ్.
Thanks.